ఖమ్మంలో శ్రీ చైతన్య కాలేజ్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. నాణ్యమైన భోజనం పెట్టడం లేదని నిరసన వ్యక్తం చేశారు. ఖాళీ ప్లేట్లతో రోడ్డెక్కారు. ఇక శ్రీ చైతన్య మెయిన్ బ్రాంచ్ వరకు ర్యాలీ చేశారు. కాలేజ్ మెయిన్ బ్రాంచ్ ఎదుట ధర్నాకు దిగారు.
మీకు ఏ కంప్లైంట్ లేకుండా మీరు ఇంట్లో ఎలాంటి భోజనం అయితే చేస్తారో అలాంటి భోజనం మేమే దగ్గరుండి మీకు వడ్డించి పెట్టించి ఏ సమస్య ఉన్నా అక్కడికక్కడే సాల్వ్ చేస్తాం. నేనుంటానా, సారు ఉంటారా, మేమే ఉంటాం, మేమే చూస్తాం. మీ ప్రతి ఒక్కళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఫుడ్ విషయం మీ అందరికీ మెనీ మెనీ thanks. ఎందుకనంటే ఎక్సలెంట్ గా ఎడ్యుకేషన్ ఉంది, మా క్యాంపస్ నుంచే ఈ సంవత్సరం ర్యాంకులు వస్తాయని అంత గొప్పగా చెప్పగలిగిన మీరు రేపు ఫుడ్ రేపు ఫుడ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మేడం వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మాకు ఇంత మంచి ప్రొవిజన్స్ ఇచ్చారని మళ్ళీ మీరే చెప్పే విధంగా నాది బాధ్యత.
రైట్, ఇక ఖమ్మంలో శ్రీ చైతన్య కాలేజ్ విద్యార్థులు ఆందోళనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్.
ఎస్ అనిల్, ఖమ్మం నగరంలోనే అంటే అల్పాహారం బాగలేదని హాస్టల్ విద్యార్థులు ఇటు ఖమ్మం నగరంలోని శ్రీ చైతన్య బ్రాంచ్ విద్యార్థులు మాత్రం రోడ్ ప్లేట్లతో కూడా రోడ్లెక్కి ఆందోళన చేపట్టిన పరిస్థితి ఖమ్మం నగరంలో చేస్తుంది. అయితే ఖమ్మం పట్టణంలోని ఖానాపురం వేద బ్రాంచ్, అదేవిధంగా శ్రీ చైతన్య కళాశాలకు సంబంధించినటువంటి ఈ రెండు బ్రాంచుల్లో కూడా కనీసం ఆ సౌకర్యాలు కల్పించడం లేదు, నాణ్యమైన భోజనం అందించట్లేదని చెప్పేసి విద్యార్థులు అయితే అంటే ఆందోళన చేపట్టారు. ఇటు వైరా వైరా రోడ్ లోని హర్ష బ్రాంచ్ కావచ్చు, అదేవిధంగా ఖానాపూర్లోని మరో శ్రీ వేద బ్రాంచ్ బ్రాంచ్ లో కూడా ఇదే ఇదే విధంగా నిరసన అయితే చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అల్పాహారం అధ్వానంగా ఉండటంతో పాటు ఆ అక్కడ సౌకర్యాలు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయని చెప్పేసి అయితే విద్యార్థులు అయితే ఆందోళన చేశారు.
అయితే కళాశాల ఎదుట ఆందోళన కూడా నిర్వహించిన నిర్వహించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. గత నెల రోజుల నుంచి కూడా భోజనం కూరలు బాగాలేదని చెబుతున్నా పట్టించుకోవడం లేదని చెప్పేసి అయితే అన్నంలో కూడా తరచూ పురుగులు వస్తున్నాయంటూ కూడా వారైతే ఆరోపిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక నిన్న ఏదైతే అల్పాహారం బాగాలేకపోవడంతో తినకుండా పారేసినట్లు కూడా విద్యార్థులు అయితే చెప్తున్నారు. విద్యార్థుల ఆందోళన ఓ విద్యార్థి సంఘం కూడా ఇప్పటికే వారికైతే మద్దతు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే కళాశాల యాజమాన్యం వచ్చి విద్యార్థులను నచ్చజెప్పి లోనికి తీసుకెళ్లడంతో కూడా పరిస్థితి సర్దుమణిగిందని అనుకుంటున్నారు. ఈ లోపలే మరో బ్రాంచ్ లో ఏదైతే శ్రీ వేద బ్రాంచ్ లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా కళాశాల క్యాంపస్ ఎదుట కూడా ఆందోళన చేపట్టడంతో అటు పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు. విద్యార్థులకు నచ్చజెప్పి యాజమాన్యంతో కూడా సంప్రదింపులు జరిపించి స్పష్టమైన హామీ ఇవ్వడంతో కూడా వీరంతా కూడా ఆందోళన విరమించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ విద్యార్థులకు అందరూ కూడా మంచి సౌకర్యాలు కల్పిస్తామని యాజమాన్యం అయితే హామీ ఇచ్చింది. Anil.
Right Upender, thank you.